అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్లో ఏవైతే నవంబర్ నెలకు సంబంధించి కొత్త అప్డేట్ వచ్చిందో ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు లైక్ చేయాలంటే మీరు లైక్ చేస్తున్న యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తారు. మేము ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నాం, ఎడిటింగు, తమ్నేల్స్ అంత అన్నీ చేసి ఎస్ఈఓ చేసి వీడియో పెడుతున్నాం. మీరు లైక్ చేయకపోతే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపించదు. చాలామందికి చేరాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాం. మీరు లైక్ చేయకపోవడం వల్ల చాలామంది చేరట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేసి షార్ట్స్, వేరే వేరే వేస్ట్ వీడియోలు, ఎవరెవరు కాంట్రవర్సీ వీడియోలు చూస్తారు. దానివల్ల మీ డబ్బులు, మీ టైము, మీ డేటా అంతా వేస్ట్. ఏదైతే మాలాంటి గవర్నమెంట్ పథకాల గురించి చేస్తున్నామో అవి చూస్తే మీకు ఏ పథకం ఎప్పుడు వస్తుంది, ఎలా అప్లై చేసుకోవచ్చు ఏంటనేది తెలుసుకుంటే ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకుంటే 4 రూపాయలు వస్తాయి. ఖచ్చితంగా మా వీడియోస్ చూడండి. ఓకే, చూడండి, మనకి నవంబర్ నెల పెన్షన్లో ఈ నెల 25న అయితే ఓపెన్ చేయాలి. అయితే ఈ నెల 25, డిసెంబర్ 25 క్రిస్మస్ వచ్చింది. ఒకప్పుడు మనకి 21, 23 ఆ తేదీలు విడుదలైతే చేసేవారు. సో ఈ నెల 24, 23 వచ్చినా కూడా విడుదల చేసే అవకాశం అయితే కనిపించట్లేదు. సో ఈ నవంబర్ నెల పెన్షన్లో లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఓ పక్కన గవర్నమెంట్ ప్రభుత్వ సెలవులు అయితే ఇవ్వబోతుంది. 24నేమో క్రిస్మస్ ఈవ్ అని, 25నేమో క్రిస్మస్ సెలవులు అని అయితే ఇవ్వబోతుంది. అలాగే బాక్సింగ్ డే సంబంధించి కూడా 26న సెలవులు ఇస్తుంది. సో ఇన్ని రోజులు సెలవులు ఉంటే ఒకవేళ బ్యాంక్ అకౌంట్లోకి విడుదల చేయాలంటే ప్రభుత్వానికి మరి సాధ్యపడే అవకాశం అయితే ఉండదు. బ్యాంకులకి సెలవులు కనుక బ్యాంకుకి వేసినా కూడా కొంతమంది ఏటీఎం ఉన్న వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ సెలవు ఉంటే వారు తీసుకునే అవకాశం అయితే ఉండదు. ఏటీఎం ఉన్న వాళ్ళు మాత్రం ఆ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రభుత్వం ఇప్పుడు దాకా పెన్షన్లు విడుదల చేస్తామని నోటిఫికేషన్ కానీ, డిఆర్డిఓ నోటిఫికేషన్ కానీ ఎటువంటి అయితే రాలేదు నవంబర్ సంబంధించి. మరలా పోయిన నెలలాగే ఏ 27, 28 విడుదల చేసి మళ్ళీ జనవరి 5, 6 తేదీల వరకు తీసుకొచ్చని చెప్తారేమో చూడాలి. ఇంతకుముందు పెన్షన్లు నవంబర్ నెల పెన్షన్ డిసెంబర్లో మాత్రమే 31 వరకే ఇచ్చేవారు. ఇప్పుడు ఎలాగైపోతుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నవంబర్ పెన్షన్లు జనవరిలో కూడా ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అంటే 2 నెలల గ్యాప్ వచ్చేస్తుంది. అటువైపు ఆంధ్రాలో మొదటి తేదీన ఇస్తుంటో వికలాంగులు, బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళందరూ కూడా పట్టుపడుతున్నారు. పెన్షన్లు పెంచట్లేదు, సమయాన్ని కూడా ఇవ్వట్లేదు అని. ప్రభుత్వం దగ్గర నిధులేమో సరిపడినంతగా ఉండట్లేదు. మరో పక్కన కాంట్రవర్సీస్, మరో పక్కన ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అయితే సాగుతున్నాయి. ప్రభుత్వం మరి ఈ పెన్షన్లు ఎప్పుడు విడుదల చేస్తుంది అయితే చూడాలి. ఎటువంటి వార్తాపత్రిక నోటిఫికేషన్ కానీ, ఎటువంటి జీవో కానీ విడుదలైతే చేయలేదు. మరి ఈ నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు డిసెంబర్లో ఎప్పుడు విడుదల చేస్తారో ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. చూద్దాం, అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తున్నాను. Thank you.